మాది గొట్టుముక్కల గత 4 రోజుల నుంచి ఒక వడ్లు జోకడం లేదు. 4 రోజుల ఒక లారీ కూడా పంపించట్లేదు. ఏంది అని సొసైటీకి వస్తే ఒక్కళ్ళు కూడా రెస్పాన్స్ ఇవ్వట్లేదు. ఏంది అని సొసైటీకి ఫోన్, చైర్మన్కి ఫోన్ చేస్తే నేను నాతో చేత నాతో కావట్లేదు అని మమ్మల్ని ఏం అసలు మనం పట్టించుకోవట్లేదు అన్న. ఎందుకు ఈ రైతులను ఎందుకు ఇంత ఇబ్బంది పెడుతున్నారు? మాతో ఏం కానీ మొత్తం చేతులు లేపేస్తున్నారు.
7,000 సంచి జోకింది ఉంది.
నింపిన సంచులు లేపట్లేదు. మళ్ళీ కొత్త ఉన్న సంచులు అసలు కాట అయినా కానీ లారీలు రావట్లేదు. ఇంత ఇబ్బంది ఎందుకు మమ్మల్ని ఎందుకు గురి చేస్తున్నారో మాకు అర్థం కావట్లేదు అన్న.
నిన్న నుంచి కలెక్టర్కి ఫోన్ చేసినాం.
దుర్మాలకు రైతులు ఎందుకు ఇంత ఇబ్బంది పడుతున్నారు, మా మీద ఎందుకు ఇంత పగనో మాకు అర్థం కావట్లేదు. అశోక్ అన్నకు ఎన్నిసార్లు ఫోన్ చేసినా అసలు మనం పట్టించుకోవడం లేదు. సొసైటీకి తాళం వేసాం, అయినా ఇప్పటి వరకు గంట సేపు అవుతుంది, వస్తున్నా వస్తున్నా అని చెప్పి రావట్లేదు అన్న. తొందరగా మీ ప్రభుత్వం కానీ సొసైటీ చైర్మన్ కానీ మనకు తొందరగా రెస్పాన్స్ అయ్యి మా వడ్లు కానీ మొత్తం మా ప్రాబ్లంని క్లియర్ చేయాలని కోరుతున్నాం.
మాది గొట్టుముక్కల గ్రామం. మాది ఒక గత 4-5 రోజుల నుంచి మా వడ్లు జోకడం లేదు. జోకిన సంచులు ఒక 10,000 బస్తాలు ఉన్నాయి ఇప్పటి వరకు. అవి అట్లనే ఇదైపోతున్నాయి, లారీలు కూడా రావడం లేదు. చైర్మన్కి చేసినాము, కలెక్టర్ గారికి కూడా నిన్న ఫోన్ చేసిన నేను.
డీసీ
కలెక్టర్ గారికి చేస్తే డిఎస్ఓకి ఫోన్ కలిపారు, డిఎం మాట్లాడారు, ఎవరు కూడా స్పందిస్తలేరు మాకు. మా రైతుల బాధ ఎవరు పట్టించుకోగలరు? చైర్మన్ సాబ్కి ఫోన్ చేసినాం, వస్తున్నా వస్తున్నా అంటుంటే ఇంతవరకు కూడా రాలే. ఇప్పుడు వచ్చి కూడా మేము ఇక్కడ సొసైటీకి తాళం వేసినా కానీ వస్తున్నానే చెప్తున్నా కానీ ఇంతవరకు కూడా లేదు.
మేము గొట్టుముక్కల గ్రామ ప్రజలము, రైతులము.
రైతులు
ఎందుకంటే మేము కోసి మినిమం 25 రోజులు అవుతుంది. మొన్న వర్షం పడ్డది, వర్షంలో నానినాయి, అవి ఎండబెట్టుకున్నాం. రోజు ఎండబెట్టుడు, తీసుడు, పెట్టుడు అవుతుంది. మా సొసైటీ చైర్మన్కు 20 సార్లు ఫోన్ చేసినా కానీ ఒక్కనాడు కదా రెస్పాన్సిబుల్ ఇవ్వలేడు.
దగ్గరికి దగ్గర.
ఒక్కరోజు గొట్టుముక్కలకు వచ్చి మాట్లాడలేడు. ఏమవుతుంది ఏమవుతుంది అని చెప్పి అంటలేడు. సెక్రటరీ అంటలేడు, మన సొసైటీ చైర్మన్ అంటలేడు, మాకు సొసైటీ చైర్మన్ ఎవ్వరు ఒక్కళ్ళు స్పందిస్తలేరు, ఒక్కళ్ళు ఒక్క మాట మాట్లాడతలేరు. మా గురించి రైతుల గురించి ఎవ్వరు పట్టించుకుంటలేరు. మమ్మల్ని ఏం చేయమంటారు, ఏం చేద్దామంటారు? చుట్టుమెట్టు పల్లెలన్నీ మా పక్కన వచ్చి చూడుర్రి, ఏడన్నా వడ్లు ఉన్నాయా, గొడ్ముకులాలు ఎన్ని ఉన్నాయో, గొడ్ముకులాలు ఎన్ని అట్లు ఉన్నాయో, ఐక్యపోళ్ళు ఎన్ని తీసిర్రు, ఎన్ని ఎన్ని పోయినాయో వచ్చి చూసి మాకు స్పందించుర్రి. మాకు స్పందించకపోతే మేము ఏడాకా పోదానికైనా సిద్ధం ఉన్నాం. మేము ఏమంటే మా రైతుల్ని బొంద పెట్టినా సరే, మమ్మల్ని ఏమి చేసినా సరే, కానీ మా అట్లు నానినా అంటే ఏం చేసినాయి అంటే ఏం చేస్తా అంటున్నావు, ఎప్పుడు తీసుకుంటా అంటున్నావు, ఏదన్నా ఉంటే వచ్చి మాకు స్పందించి మా సమానం ఏమో చెప్పాలి, మేము మా పరిష్కారం మొత్తం తీర్చాలని చెప్పి మేము అనుకుంటున్నాం. ఎక్కడికైనా రెడీ అవుతాం, లేకపోతే పెట్రోల్ పోసుకుంటామా, అట్లా కాకి పెడతాం, అట్లా కాటికి పెడతాం, మా రైతుల మాకు పెట్టుకుంటాం. మీరు ఏం చేసుకుంటారో మీ చైర్మన్ మీద ప్రతి ఒక్కటి ఏ దాని మీద అయినా మేము చేస్తామని అనుకుంటున్నాం. మామూలు అట్ల మీద పెడతామా, మా రైతుల మీద అందరం పోసుకుంటాం. మీరు అప్పుడు ఏం చేస్తారో చెప్పురి. మా స్పందనకు ఏదైనా చేస్తా అంటే చేయరి, చెయ్యి అంటే ఇవాళ 2 రోజులలో ఏం చేయలేదంటే మీరు ఏం చేస్తారంటే మేము అప్పుడు చూస్తాం. ఇక.
జై.
అర్థమైంది. వాస్తవం అది లారీల ప్రాబ్లం ఉంది, ఇష్యూ అయింది, అది అందరూ ఒప్పుకుంటాం, ఎవరైనా ఒప్పుకుంటాం. ఇది ఏమైందంటే లారీలు ఆ రైస్ మిల్లర్ ప్రాబ్లం అయ్యి ఒక్కొక్క తాడ ఒక 25 లారీలు స్ట్రక్ అయినాయి. ఆడ దింపడం లేట్ కావడం వల్ల ఈ 3 రోజుల నుంచి ఇప్పుడు ఒకటే నిన్న నుంచి మాట్లాడతాం. మా ఎల్జీ రైస్ మిల్లో 30 లారీలు స్ట్రక్ అయ్యాయి మన మండలి. దానివల్ల ఈ 3 రోజుల నుంచి కూడా ఆడ దిగడంలో ఇష్యూ అయ్యి మన మండలికి ఈ 3 రోజుల నుంచి లారీలు రాలే, అనుకున్నంత రాలే. దానివల్ల ప్రాబ్లం అయింది. ఇది ఎవరో కావాలని చేసో ఇంకోటో కాదు.
అధికార యంత్రాంగం ఏం చేస్తున్నది?
సార్ మొత్తం అయిపోయింది, మనం మాట్లాడదాం.
సార్ చెప్పిన దానికి మనకు క్వశ్చన్స్
అయితే మనం ఏది సార్ మీరు చెప్పేది మీరు చెప్పండి, అప్పుడు మేము ఏదేం అడగలుగుతాం.
అంటే నేనేం చేయట్లే, అదే నాకు లేదు వాస్తవం.
ఆరుగురు ఎంఆర్ఓస్ అందరం లైన్లో స్టాఫ్ అంత ఉంది అన్న. మీరు అనుకున్నంత
ఇది ఎవరు కూడా రైతులను ఇబ్బంది పెట్టాలనో లేకుంటే లారీలు రావద్దనో మా ప్రయత్నం 100% మేము చేస్తున్నాం.
ఇప్పుడు వెనక నిలబడ్డాడు అందరినీ అందులో కనబడాలని
అయినప్పటికీ ఈ 3 రోజుల నుంచి లారీలు రాలే, వాస్తవం అది ఇబ్బంది అయింది. ఇప్పుడు ఈ ఇష్యూ అయిన తర్వాత నాకు పొద్దున్నే మీ సెక్రటరీ చేసిండు ఫోన్, గోనుగుప్పల్లో ఇష్యూ ఉంది సార్, మాకు లారీలు కావాలని.
ఇప్పటిదాకా కనవాళ్ళే, ఇప్పటిదాకా కనవాళ్ళే, ఇప్పుడు కనబడుతుంది వాళ్ళ దగ్గర.
పొద్దున్న నేను దగ్గర గొట్టుముక్కలదే.
గొట్టుముక్కల
నేను పొద్దున్న ఆయన చేయగానే డిఎం గారితో మాట్లాడినా, అడిషనల్ కలెక్టర్ సాబ్ తోటి కూడా మాట్లాడినా. ఆయనకు పృథ్వీరాజ్ అనే కాంట్రాక్టర్కి అప్పగించిండ్రు. ఇప్పుడు నాకు ఆయన, నేను కూడా ఆయనతోటి ఇప్పుడు ఆయనతోటి మాట్లాడుకుంటూ వస్తున్నా. ఈ రోజు మధ్యాహ్నం వరకు మీకు 10 లారీలు ఎట్లాగో పంపిస్తాను నేను. నాది మన డిఎం గారు చెప్పిండ్రు, పృథ్వీరాజ్ కాంట్రాక్టర్ చెప్పిండు. నేను వాళ్ళతో టచ్లో ఉంటా. ఈ రోజు మీకు తప్పనిసరిగా మీకు లారీలు తెప్పించే బాధ్యత తీసుకుంటాం. ఈ 4 రోజులు మీకు రాలేదు, ఇబ్బంది అయింది వాస్తవం. అంటే మీరు కూడా అర్థం చేసుకుంటే ఏంటంటే నా వైపు నుంచి నేను రిక్వెస్ట్ చేసింది, నేను అయిపోయింది.
ఓకే సార్, అయిపోయింది మీది. సార్ మీరు మాట్లాడండి. మాకు వీళ్ళు ఒక్కోళ్ళు కూడా సరిగ్గా రెస్పాన్స్ అవుతలేదు.
చెప్పండి.
పంపిస్తామని మీరు చెప్తారు.
ఈరోజు మాక్లూర్ మండలంలో సొసైటీ పరిధిలో ఈరోజు రైతుల ఆవేదన మాకు అర్థం చేసుకొని ప్రతి ఒక 2-3 రోజులుగా ఈ లారీల ప్రాబ్లం కావడం వల్ల కొంచెం లేట్ అయింది. అది అంతే విధంగా కానీ కొన్ని ప్రతిపక్ష నాయకులు ఇంతకుముందు 4 కిలోలు 5 కిలోలు కడతా కొట్టుకున్న కమిషన్లకు ఆనాడు ఆ గత ప్రభుత్వం చేసిన ఇప్పుడు ఈ ప్రభుత్వం ప్రతి గింజ తడిసినా కానీ ఎండినా కానీ మనం కొందామని బోనస్తో బోనస్తో 2,820 రూపాయలు బోనస్, 2,020, 2,300 రూపాయలు మద్దతు ధర ఇస్తూ 500 బోనస్ ఇస్తూ గవర్నమెంట్ ప్రతి రైతుకు ఆ ధైర్యంగా ఉండమని, ప్రతి గింజ మేమే ఉంటామని ఈ మాక్లూర్ మండల సొసైటీ మా మొన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి మొన్న నిజామాబాద్ రైతు భరోసా వచ్చిన ఆ రోజు చెప్పండి, ప్రతి గింజ మేమే కొంటాం. ప్రతిపక్ష వాళ్ళు ఏదో కొంచెం మా పేద మొన్న మీటింగ్ అయినా అయింది కాబట్టి మేము ఆడాడ ధర్నాలు చేస్తే భయపడతారు అనుకుంటున్నారు కాంగ్రెస్ వాళ్ళు, కానీ మేము భయపడలేదు. రైతే రాజన్న మాట నిజమని రైతు పక్షాన ఉన్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కంపల్సరీ మేము మీరు ఎన్ని ధర్నాలు చేసినా ఏం చేసినా ప్రతి గింజ మేము కొని చూపిస్తాం. ప్రతి గింజకు బోనస్ వేపించి మేము ప్రతి వడ్లని మేము కొని చూపిస్తామని తెలియజేస్తూ, మీరు ధర్నాలు చేస్తూ ఏదో మీడియా సోషల్ మీడియా తయారు చేసుకుంటా ఎక్కడెక్కడ ఆడాడ ధర్నాలు పేపర్కు పోజిసుకుంటా పేపర్కు అదే ఉంటా రైతులు కొంచెం రైతుల్ని ఇబ్బంది పెడుతున్నారు. ఇద్దరు రైతులు మీరు ఎవ్వరూ ఆధారపడకండి. మీ ప్రతి గింజ ప్రతి ఇత్తు మేము కొంటాము. ప్రతి సొసైటీలో కానీ రైతు మహిళా సంఘాలు కానీ డాక్టర్ సంఘాలు కానీ కొంటుంది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మీ ప్రభుత్వం మీ ప్రజల ప్రభుత్వం ఈ మీ రేవంత్ రెడ్డి వచ్చినాక ఇది నేను ఈ సొసైటీకి నేను ఎక్కినాక మూడోసారి ఎప్పుడైనా ఒక ఇత్తు కటింగ్ కాకుండా ఇత్తు గింజ రైస్ మిల్లులు కానీ కటింగ్ కానీ గతంలో ఒక్కొక్క క్వింటల్ వెనక 4 కిలోలు 5 కిలోలు 10 కిలోలు దిగకపోయినా రోజులున్నాయి. ఈరోజు మేము ఈ రోజుకు సుమారుగా 5,21,969, 5,21,999 సంచులు బ్యాగులు ఇప్పటికి కొనేసాం. ఆల్రెడీ రైస్ మిల్లకు ముట్టినాయి. పైసలు సుగా 3,62,000 బ్యాగులకు రైతులు పేమెంట్ అయిపోయింది. మీరు ఇప్పుడు కొంత సోషల్ మీడియా కోసం వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఫోటోలు తీసేసి కొంటలేరు, అది కొంటలేరు, ధర్నా చేస్తుర్రు. ఇప్పుడు నిన్న మొన్న 2 రోజులు మాత్రము కొంత రైతులది లారీల కొరత ఉన్నది వాస్తవంగా. ఆ భారీ పైన కాంట్రాక్టు ఈరోజు కలెక్టర్ గారు వెంటనే ఆయన రద్దు చేసి ఇలా వేరే కాంట్రాక్ట్ ఇచ్చి ప్రతి దాన్ని మా ఎంఆర్ఓలు, మా ఏఓలు, మా మొత్తం సిబ్బంది, మా డైరెక్టర్లు అందరము ఏకతాటిగా ఏ సెంటర్ ఆ సెంటర్ రోజుకు రోజు పరిశీలిస్తూ కొంచెం ఆలస్యమైన కానీ సరే ఇంకో 3 లక్షలు చిల్లర మాకు అవుతాయి. కొంచెం ఎవరు భయపడే అవసరం లేదు. మీ అన్ని ప్రతి గింజ కొంచెం ఆలస్యమైనకి కొంత వాతావరణం సహకరిస్తలేదు, అచ్చుగా మన మీద వలిగింది. మీరు ఎవరు రైతులు ఆధారపడకండి. మేము వెంటనే మాకు సొసైటీ పరిధిలో ఉన్న ప్రతి గింజ మేమే కొంటామని ప్రతి ఇత్తును కొని మేము మీకు బోనస్ ఇచ్చి మేము కొంచెం లేట్ అయిన లారీల కొలత వల్లనే మీరు ఈరోజు మధ్యాహ్నంకి వెళ్ళి అన్ని సెంటర్లకు లారీలు చేరుకుంటాయి. రోజుకు ఊరుకు 2-3 లారీలు పోతూ ఉంటాయి. పెద్ద గ్రామం అయితే ఇప్పుడు గుత్ప ఉంది, గుత్పలు మేజర్గా కొంచెం 11,000 బస్తాలు జోకింది వాస్తవమే. ఒక లారీల కొలత ఒకటి ఆ భారీ పై వలన కొంచెం జరిగింది. మేము ఈ రోజు నుంచి ప్రతి వారం రోజుల పూర్తి ఎక్కడున్న వడ్లను అక్కడ కొనేసి మేము సొసైటీలో కొనేసి ఇంకా 3 లక్షల చిల్లర మాకు అవుతాయి. ఆ 3 లక్షల చిల్లర బ్యాగులు కొనేసి మేము మీరు ఎవరు ఆధారం పడకుండే ప్రతి రేపటి ఈ రోజు నుంచే అన్ని సెంటర్లకు లారీలు వెళ్ళిపోతున్నాయి. ఇప్పుడే ఈ రోజు నుంచి మీరు వారం రోజుల్లో మేము గింజ ఎక్కడైనా ఉంటే ఇంకా నిన్న మొన్న ఆయన కట్ట కింద కోస్తారు కాబట్టి ఆ కట్ట కింద కోసే గింజ విత్త వడ్లుసుగా మేమే సొసైటీ కొనేసి వాళ్ళ రైతు ఖాతాలు వేస్తామని మేము హామీ ఇస్తూ ఈ అవకాశం వచ్చింది.